హలో అండి, అందరికీ హ్యాపీ మండే. హ్యాపీ మండే అనగానే అందరికీ మండుతున్నట్టుంది. మండే అంటే ఎవరికి ఇష్టం ఉండదులండి, ఎందుకంటే వర్కింగ్ డే కదా, అందరు ఎవరి పనులల్లో వాళ్ళు బిజీగా ఉంటారు కదా. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ ఏమిటంటే చిక్కుడుగాయ కూర ఇంకా రైస్ అనమాట. నెక్స్ట్ ఏమేం కూరలు చూపిస్తానో చెప్పే ముందు మా పల్నాడు సైడ్ పచ్చళ్ళు అయితే చాలా బాగా పెడతారండి. నేను ఇక్కడ తెలంగాణకు వచ్చిన తరువాత ఇక్కడ వాళ్ళు చేసిన పచ్చళ్ళు టేస్ట్ చూశాక మన పల్నాడు సైడ్ వాళ్ళు పెట్టిన పచ్చళ్ళే చాలా బాగున్నాయి నాకైతే. ఇదైతే నిన్న చేసిన టమాటా రసం. మా పల్నాడు సైడు ఫేమస్ పచ్చళ్ళు ఏంటంటే ఉసిరికాయ పచ్చడి, మామిడికాయ పచ్చడి, చింతకాయ పచ్చడి. ఇదేమో మొన్న తాలింపు పెట్టిన చింతకాయ పచ్చడి అనమాట. ఇంకా టమాటా పచ్చడి, పండుమిర్చి పచ్చడి. అన్నిటికన్నా మా ఊర్లో బాగా ఫేమస్ అయిన పచ్చడి ఒకటి ఉందండి, పచ్చిమిరపకాయల పచ్చడి. చాలా అంటే చాలా ఫేమస్. మిరపకాయల సీజన్ వచ్చిందంటే ప్రతి ఇంట్లో ఇదే ఉంటుంది.